నా పేరు పాలేటి మహేశ్వరరావు, నేను హైకోర్టు న్యాయవాదిని. అలాగే సమతా సైనిక్ దళ్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏర్పాటు చేసిన సమతా సైనిక్ దళ్కి నేను రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను. ఈరోజు మచిలీపట్నంలో పత్రికా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ మచిలీపట్నాన్ని నియంతలా పాలిస్తున్న పేర్ని నాని అనే వ్యక్తిని ఖచ్చితంగా బడుగు బలహీన వర్గాలకు చెందిన ప్రజలు ఓడించాలనే ఉద్దేశంతోనే, ప్రజలకు ఆయన చేసిన అరాచకాలు తెలియజెప్పాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఇక్కడ పత్రికా సమావేశం ఏర్పాటు జరిగింది. మచిలీపట్నాన్ని తన రాజ్యంలాగా, హిట్లర్ లాగా, ఒక నియంతలాగా తన తండ్రి 1989లో ఎమ్మెల్యే అయ్యాడు. తర్వాత రెండుసార్లు పేర్ని నాని ఎమ్మెల్యే అయ్యాడు. ఇప్పుడు ఆయన కొడుకు ఎమ్మెల్యే అవ్వాలి. మచిలీపట్నానికి పట్టిన దౌర్భాగ్యం ఏమిటో కానీ వీళ్ళ కుటుంబం తప్ప ఇంక ఈ నియోజకవర్గంలో బడుగు బలహీన వర్గాలకు చెందిన వాళ్ళు నాయకులుగా ఉండటం ఆయనకి ఇష్టం లేదా? ఎటువంటి రాజకీయ అనుభవం లేని, కనీసం సమాజం మీద అవగాహన లేని, అలాగే టిక్ టాక్ స్టార్ అయినటువంటి పేర్ని కిట్టుని మచిలీపట్నం ప్రజల మీద బలవంతంగా రుద్దటంలో పేర్ని నానిలో మాకొక మహమ్మద్ బిన్ తుగ్లక్ కనిపిస్తున్నాడు. మహమ్మద్ బిన్ తుగ్లక్ కూడా అనుకునేవాడంట, నా తర్వాత నా కొడుకు ఉండాలి, నా తర్వాత ఆయన మనవడు ఉండాలి. ఏదైతే మొఘల్ సామ్రాజ్యంలో బాబర్ 1400లో బాబరు, తర్వాత షాజహాను, తర్వాత జహంగీరు, అక్బరు, ఔరంగజేబు ఎలా అయితే 1400 సంవత్సరం నుంచి 1800 సంవత్సరాల దాకా మొఘల్ సామ్రాజ్యాన్ని వీళ్ళు ఎలా పాలించారో, మచిలీపట్నాన్ని కూడా ఈయన ఒక సామ్రాజ్యం చేసుకొని ఇది పేర్ని సామ్రాజ్యంలాగా పేర్ని వెంకటేశ్వరరావు, పేర్ని నాని, పేర్ని కిట్టు, పేర్ని బిట్టు, తర్వాత కిట్టు కొడుకు బిట్టు, వీళ్ళేనా మచిలీపట్నంలో నాయకులు? ఇక్కడ 1.5 లక్షల ఓట్లు ఎస్సీ, ఎస్టీ, బీసీ సామాజిక వర్గాలకు చెందిన వాళ్ళు ఉన్నారు. నీకు నిజంగా ఈ సామాజిక వర్గాల మీద నిబద్ధత, నిజంగా ఈ సామాజిక వర్గాల మీద ప్రేమ, మీ నాయకుడు అంటా ఉంటాడు కదా, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అని. నువ్వు ఒక ఎస్సీనో, ఒక ఎస్టీనో, ఒక బీసీనో, ఒక సమర్థుడైన నాయకుడిని ఇక్కడ నిలబెట్టకుండా ఒక టిక్ టాక్ స్టార్ని, ఎటువంటి రాజకీయ అనుభవం లేని వ్యక్తిని ప్రజల మీద రుద్దటానికి నిజంగా నువ్వు ఈ మచిలీపట్నాన్ని ఒక సామ్రాజ్యంగా భావిస్తున్నావు అని చెప్పి మేము కూడా భావిస్తున్నాం. అలాగే ప్రజలు కూడా దీన్ని గమనించాల్సిందిగా కోరుతున్నాం. ఇంకో ముఖ్యమైన విషయం, ఈరోజు మేము అన్ని నియోజకవర్గాల్లో తిరగడానికి ముఖ్య కారణం ఏంటంటే, రాష్ట్రంలో దశాబ్దాల తరబడి దళితులకు, ఎస్సీ ఎస్టీలకు 27 పథకాలు ఉండేవి. చదువుకు సంబంధించిన పథకాలు, ఆర్థికాభివృద్ధికి సంబంధించిన పథకాలు, అలాగే వాళ్ళ కుటుంబాలని బాగు చేసుకోవడానికి కొన్ని స్కీమ్స్ దశాబ్దాల క్రితమే రాజశేఖర రెడ్డి కంటే ముందు నుంచే ఈ రాష్ట్రంలో ఉన్న పథకాలని నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలనే జగన్మోహన్ రెడ్డి ఉన్న పాటిని ఒక జీవోతో పీకేసినా కానీ అదే మంత్రివర్గంలో ఉన్న పేర్ని నాని అనే అతను ఒక్క మాట కూడా ఎప్పుడు వెళ్ళినా మా పేర్ని కిట్టుకి ఎమ్మెల్యే ఇవ్వండి తప్ప, అయ్యా నా నియోజకవర్గంలో 70,000 మంది ఎస్సీలు ఉన్నారు, వాళ్ళు బాధపడుతున్నారు, ఆ పథకాలని తీసేయకుండా పునరుద్ధరించరని ఏనాడు అడిగిన పాపాన పోలేదు పేర్ని నాని. అలాగే బీసీలకు సుమారు 10 పథకాలు ఉంటాయి. ఆ 10 పథకాల వల్ల వాళ్ళకి అంబేద్కర్ విదేశీ విద్య పేరు మీద వివిధ దేశాల్లో చదువుకోవడానికి లక్షల వరకు వాళ్ళకి డబ్బులు ఇచ్చేవాళ్ళు. వాళ్ళ ఆర్థిక అభివృద్ధి కోసం చేనేతలకు కానీ వాళ్ళకి కానీ వీళ్ళకి కానీ లోన్లు ఇచ్చేవాళ్ళు, వాళ్ళకి ఇండస్ట్రీస్ పెట్టుకోవడానికి లోన్లు ఇచ్చేవాళ్ళు. ఇవన్నీ ఒక్క ఉదుటున పీకేసేసినా సరే అదే మంత్రివర్గంలో ఉన్న పేర్ని నాని ఏనాడు ఒక్క మాట మాట్లాడలేదు. ఆయన అక్రమ సంపాదన, టిక్ టాక్ స్టార్ పేర్ని కిట్టుని ఎమ్మెల్యే చేయడం తప్ప ఈ మచిలీపట్నంలో ఒక్క అభివృద్ధి కార్యక్రమం అయినా పూర్తి చేశాడా అని మేము పేర్ని నాని అడుగుతున్నాం. ఏంటంటే ఈ మధ్య చూశారు, ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కలెక్టర్గా ఎదగడానికి ఎంత కష్టాలు పడతాడో మీరు అర్థం చేసుకోండి. ఒక కలెక్టర్ని, ఒక ఎస్సీ చెందిన కలెక్టర్ ఇక్కడ కృష్ణా జిల్లాకు వస్తే అతన్ని తన అడ్డమైన పనులన్నిటికీ వాడుకొని, అతనితో తనకు అడ్డమైన సంతకాలన్నీ పెట్టించుకొని, ఈరోజు ఎలక్షన్ కమిషన్ ఆయన సర్వీస్ మీద బ్లాక్ మార్క్ పెట్టడానికి కారణమైన దుర్మార్గుడు పేర్ని నాని. అలాగే గత ఎస్పీగా పనిచేసిన జాషువాని ఒక కానిస్టేబుల్ కంటే ఘోరంగా వాడుకొని పోలీసు వ్యవస్థని ప్రతిపక్షాల మీద, ప్రజా సంఘాల మీద వేధింపులకు గురి చేసిన వ్యక్తి పేర్ని నాని. మీరు చూసే పేర్ని నాని వేరు, అతని వెనక ఉన్న మరో రూపం వేరు. దీన్ని మీరు అందరూ గమనించాల్సిందిగా కోరుతున్నాం. అలాగే వీటన్నిటి మీద కంక్లూజన్, వీటన్నిటి మీద మేము త్వరలో మా టీం ద్వారా మచిలీపట్నంలోని అన్ని గ్రామాల్లో గడప గడపకి వెళ్ళి పేర్ని నాని చేసిన అరాచకాలు, పేర్ని నాని దళితులకు, బడుగు బలహీన వర్గాలకు చేసిన అన్యాయం, మారుమూడి విక్టర్ ప్రసాద్ అనే ఆయనకి క్యాబినెట్ ర్యాంక్ పదవి వస్తే ఆయనకి చేసిన అవమానాలు, అలాగే పోర్టు అంబేద్కర్ భవన్ పూర్తి చేయకుండా నేను ఓట్లు అడగను అన్న విషయాల్ని, ప్రతి విషయాన్ని గడప గడపకి సమతా సైనిక దళ ఆధ్వర్యంలో మీరు ఎవరికైనా ఓటేసుకోండి, కానీ పేర్ని నాని అనే దుర్మార్గుణ్ణి మాత్రం మరలా ఆయన చేతిలోకి మచిలీపట్నం ఆయన కబంధ హస్తాల్లోకి వెళ్లకుండా చూడాల్సిందిగా ప్రజలందరికీ మీ ద్వారా విజ్ఞప్తి చేసుకుంటున్నాను. రకమైన పేర్ని నాని బయటికి కనిపించేంత సౌమ్యుడు కాదు, అత్యంత దుర్మార్గుడు. ఇతనికి బీసీ వర్గాలన్నా, ఎస్సీ వర్గాలన్నా, ఎస్టీ వర్గాలన్నా చాలా కంటగింపు. ఉదాహరణ మారుమూడి విక్టర్ ప్రసాద్కి SC commission chairman cabinet rank వస్తే తట్టుకోలేని నీచమైన గుణం ఇది. ఆయన చేసిన వేధింపులు ఇదంతా మరొక పత్రికా సమావేశం పెట్టి డీటెయిల్డ్గా నీ చరిత్ర అంతా నువ్వు చేసింది, తానేటి వనిత చేసింది, మేరుగు నాగార్జున చేసింది, ఏమేం చేశారు ఈ రాష్ట్రంలో ఎస్సీకి జరిగిన అన్యాయం మీద ఖచ్చితంగా భారీ ఎత్తున విజయవాడలో బహిరంగ సభ పెట్టి మరీ చెప్పబోతున్నాం అని చెప్పి మీకు తెలియజేసుకున్నాం.